Tollywood No.1 heroine ఎవరు? పూజ హెగ్డే ఉందిగా అనుకునే లోపే తనని వరుస ఫ్లాప్లు వెనక్కి నెట్టాయి. పుష్ప 2 వచ్చే వరకు రష్మికకు సందడి చేసే ఛాన్స్ లేదు. కృతి శెట్టి అండ్ కో కొత్తగా దూసుకెళ్తారా అంటే ఫెయిల్యూర్స్ తో బ్రేకులు పడ్డాయని చెప్పక తప్పదు. మరి నెంబర్ 1 హీరోయిన్ ఎవరిప్పుడు? Take a look.
Tollywood కి నెంబర్ 1 హీరోయిన్ కొరతొచ్చింది. పూజా హెగ్డే ఫ్లాపులతో డీలా పడటంతో ఇప్పుడు తన స్థానం ఖాళీ అయిందంటున్నారు. బీస్ట్, ఆచార్య రాధేశ్యామ్ ఫ్లాపులతో డీలా పడ్డాక పూజా జోరు తగ్గింది. హిందీ మూవీ కిసీకా భాయ్ కిసీకా జాన్ తో బిజీ అయ్యింది. తెలుగులో F3లో చిందేసి మాయమైంది. మహేష్ మూవీ మీదే తన ఆశలన్నీ పెట్టుకుంది. ఇక చలో నుంచి పుష్ప వరకు రష్మిక జర్నీ చూస్తే విజయ్ దేవరకొండలా వేగంగా ఎదిగింది. టాప్ హీరోయిన్ అయ్యింది. కానీ తన బాలీవుడ్ మూవీ గుడ్ బై ఫ్లాపుతో డీలా పడింది. పుష్ప 2తో సందడి చేసేందుకు రెడీ అవుతోంది. పుష్ప 2 పూర్తయి వచ్చేందుకు ఏడాది పైనే టైం పడుతుంది. సో అప్పటి వరకు రష్మిక హిందీ, తమిళ్ మూవీలతోనే సందడి చేయాలి. కాబట్టి టాలీవుడ్ నంబర్ 1 అయ్యే ఛాన్స్ లేదంటున్నారు. కొత్త వాళ్లలో కృతి శెట్టి ఎదగాల్సిన టైంలో ఫ్లాపులతో డీలా పడాల్సి వస్తోంది. The warrior, ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి. ఇలా వరుస ఫ్లాప్స్ తో డీలా పడ్డ కృతి శెట్టి నిజానికి మొదటి 3 హిట్లతో టాప్ హీరోయిన్స్ లిస్టులో పడబోయింది. కానీ తనకి కూడా ఆ అవకాశం లేకుండా వరుస ఫెయిల్యూర్స్ షాక్ ఇచ్చాయి.